తింటే మనకి కడుపుకి చల్లగా చక్కగా ప్రశాంతంగా ఉంటుందండి. దహీ సేమియా recipeని షేర్ చేస్తున్నాను. ఫస్ట్ గిన్నె పెట్టేసుకుని దాంట్లో మనకి ఎసరుకు వాటర్ వేసుకుని సరిపడా సాల్ట్ వేసుకుని ఎసరు మంచిగా మరుగుతున్నప్పుడు ఒక గ్లాసు నేను సేమియా వేసుకున్నాను. ఇంకా అది చక్కగా ఇలా ముట్టుకుంటే మనకు ఉడికిపోవాలన్నమాట. ఇంకా స్ట్రెయిన్ చేసేసుకుంటాం వాటర్ అంతా. వెంటనే ఫ్రెష్ వాటర్ కూడా వేసేసుకోవాలి. అప్పుడు మనకు అది సెట్ అయిపోయినట్టు ఉండదన్నమాట, విడివిడిగా ఉంటుంది. ఇంకా పోపు చేసేసుకుంటున్నాం. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, జీడిపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఒక టీ స్పూన్ ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటాము. ఇప్పుడు మనము ఆల్రెడీ స్ట్రెయిన్ చేసుకున్నటువంటి సేమియా బౌల్లో వేసేసుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, క్యారెట్ తురుము, కొత్తిమీర, తర్వాత ఒక 3-4 గరిటెలు థిక్ కర్డ్ వేసేసుకుంటామండి. ఇంకా మొత్తం అంతా మిక్స్ చేసేసుకుంటాం. మనం ఆల్రెడీ ఎసరులో వేసుకున్నాం కదా సాల్ట్, ఇక్కడ ఏమన్నా పడుతుందంటే ఒకసారి టేస్ట్ చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం పడుతుంది అనిపించింది. ఇంకా అది వేసుకున్నాక వేపించుకున్న పోపు కూడా వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని కాసేపు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఇంకా సర్వ్ చేసుకుంటే ఉంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఈ summer సీజన్లో మనకి లైట్గా తినాలనిపిస్తుంది డిన్నర్స్, అలాంటప్పుడు సూపర్గా ఉంటుందండి ఈ recipe. హెల్తీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వాటర్ మనం ఎక్కువ తాగుతాం కదండి ఈ సీజన్లో, అలాంటప్పుడు ఇలా లైట్ డిన్నర్ చేస్తే చాలా బాగుంటుంది.